హలో అండి అందరికీ. ఆషాఢ మాసంలో సారని బోనాలని మీ ఊర్లో కూడా పూజలు జరుగుతున్నాయా? జరిగే ఉంటాయిలండి. అవును, కానీ మీరు పూజకు ఉపయోగించిన పూలు ఏం చేస్తారో చెప్పండి. ఏం చేస్తామక్క, గుడి నుంచి పెందలాడే ఇంటికి వస్తే పూలు కట్టుకొని పెట్టుకుంటాం, లేకపోతే తెల్లారి పచ్చని చెట్లు వేసేస్తాం తొక్కని చోట అంటారా? అవునులేండి, నేను అలాగే చేసేదాన్ని. కానీ ఈసారి ఈ టిప్ యూజ్ చేయండి. ఇంటికి వచ్చాక ఆ పూలన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. తెల్లారి ఈ విధంగా చేసుకున్నాను అనమాట. బాయిల్ వాటర్ పెట్టేసి పూల రెక్కలన్నీ తుంచేసుకొని ఈ విధంగా యాడ్ చేసేసాను. పూలల్లో ఫ్లేవర్ మొత్తం నీళ్ళలో దిగేసి చక్కగా సువాసన భరితమైన వాటర్ అయితే మనకి రెడీ అయిపోతాయండి. ఇవి చల్లారిపోయాక చక్కగా స్ప్రే బాటిల్లో పోసుకొని రూమ్ స్ప్రేగా యూజ్ చేయొచ్చు. ఇంటి కార్నర్స్లో కర్టన్స్ దగ్గర చక్కగా స్ప్రే చేసుకుంటే సువాసన భరితంగా ఉంటుంది. ఈ వాటర్ అస్సలు పాడైపోవు, నెల పైనే ఉంటాయి. వరలక్ష్మి వ్రతం రోజు తాంబూలానికి మన ఇంటికి వస్తూ ఉంటారు కదా ముత్తైదులందరూ, ఆ రోజు ఇలా చేయండి, బాగుంటుంది. హలో అండి అందరికీ. ఆషాఢ మాసంలో సారని బోనాలని మీ ఊర్లో కూడా పూజలు జరుగుతున్నాయా? జరిగే ఉంటాయిలండి. అవును, కానీ మీరు పూజకు ఉపయోగించిన పూలు ఏం చేస్తారో చెప్పండి. ఏం చేస్తామక్క, గుడి నుంచి పెందలాడే ఇంటికి వస్తే పూలు కట్టుకొని పెట్టుకుంటాం, లేకపోతే తెల్లారి పచ్చని చెట్లు వేసేస్తాం తొక్కని చోట అంటారా? అవునులేండి, నేను అలాగే చేసేదాన్ని. కానీ ఈసారి ఈ టిప్ యూజ్ చేయండి. ఇంటికి వచ్చాక ఆ పూలన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. తెల్లారి ఈ విధంగా చేసుకున్నాను అనమాట. బాయిల్ వాటర్ పెట్టేసి పూల రెక్కలన్నీ తుంచేసుకొని ఈ విధంగా యాడ్ చేసేసాను. పూలల్లో ఫ్లేవర్ మొత్తం నీళ్ళలో దిగేసి చక్కగా సువాసన భరితమైన వాటర్ అయితే మనకి రెడీ అయిపోతాయండి. ఇవి చల్లారిపోయాక చక్కగా స్ప్రే బాటిల్లో పోసుకొని రూమ్ స్ప్రేగా యూజ్ చేయొచ్చు. ఇంటి కార్నర్స్లో కర్టన్స్ దగ్గర చక్కగా స్ప్రే చేసుకుంటే సువాసన భరితంగా ఉంటుంది. ఈ వాటర్ అస్సలు పాడైపోవు, నెల పైనే ఉంటాయి. వరలక్ష్మి వ్రతం రోజు తాంబూలానికి మన ఇంటికి వస్తూ ఉంటారు కదా ముత్తైదులందరూ, ఆ రోజు ఇలా చేయండి, బాగుంటుంది.